Welcome to iDream media. So collagen మధ్యకాలంలో మనం వింటూ ఉన్నాం కదా, సో మోకాళ్ళ నొప్పులు తగ్గించడానికి కూడా దీన్ని వాడుతున్నారని. సో ఎవరికి Collagen అనేది వాడతారా, అసలు ఏంటి ప్రొసీజర్, దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ortho robotic surgeon and sports medicine specialist doctor Manoj Kumar గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
డాక్టర్ గారు, ఈ మోకాళ్ళకి సంబంధించి ట్రీట్మెంట్స్ అంటే చాలా చాలా వచ్చాయి అసలు, అంటే ఇబ్బందులు అలానే ఉన్నాయి, ట్రీట్మెంట్స్ కూడా అలాగే వచ్చాయి, అడ్వాన్స్ ట్రీట్మెంట్స్. సో అయితే Collagen అని చెప్తూ ఉన్నారు. జనరల్గా మాకు తెలిసింది ఏంటంటే Collagen అనేది ఈ ఫేస్కి సంబంధించి కాస్మెటిక్ దాంట్లోనే వాడతారని. అసలు ఏంటి Collagen, ఏముంటుంది దాంట్లో, ఈ మోకాళ్ళ నొప్పులకి అది ఎలా పనిచేస్తుంది?
సో Collagen అనేది ఒక కాంప్లెక్స్ స్ట్రక్చర్ యాక్చువల్గా. సో ఇది బాడీలో ప్రతి ఒక్క ఆర్గాన్కి, అంటే మన హెయిర్ దగ్గర నుంచి ఫేస్, స్కిన్ are జాయింట్స్లో కార్టిలేజ్ are మన టిష్యూ, అంటే మన టెండన్ డెవలప్మెంట్కి ప్రతి దగ్గర Collagen అనేది యూజ్ అవుతుంది. దీంట్లో ఒక పన్నెండు రకాల కొలాజన్స్, ఇంకా ఇంకా ఎక్కువ ఉన్న కొలాజన్స్ వస్తుంది. యాక్చువల్లీ నెంబర్ ఆఫ్ కొలాజన్స్ ఉన్నాయి. దీంట్లో రకరకాల కొలాజన్స్ రకరకాల పర్పస్కి యూజ్ చేస్తుంటారు. కొంతమంది కాస్మెటిక్స్కి అయితే, కొంతమందికి హెయిర్కి అయితే, కొంతమందికి జాయింట్ పెయిన్స్కి అయితే, కొంతమంది టెండన్ ప్రాబ్లమ్స్కి వాడతారు. యాక్చువల్లీ ఆర్థోపెడిక్స్లో యాక్చువల్గా మా జాయింట్ మా డిపార్ట్మెంట్లో యాక్చువల్గా Collagen అనేది ఇప్పుడు ఒక రెవల్యూషన్ అని చెప్పాలి యాక్చువల్గా. ఎందుకంటే చాలామందికి ఇంతకు ముందు రోజు గ్లూకోజమైన్ అని ఇచ్చేవాళ్ళం. గ్లూకోజమైన్ ఇచ్చి దాని తర్వాత దాన్ని ఇస్తే కొంత జాయింట్ సపుల్నెస్ పెరిగేదని. ఇప్పుడు Collagen అనేది వచ్చిన తర్వాత యూజువల్గా ఈ స్మూత్నెస్ అంటే కార్టిలేజ్ జాయింట్ అంటే మోకాల జాయింట్ లోపల ఉన్న కార్టిలేజ్ అనేది అరిగిపోవడం జరుగుతుంటుంది. దాంట్లో ఈ అరుగుదల వచ్చిన తర్వాత ఇర్రెగ్యులారిటీస్ అనేవి ఫామ్ అయ్యేవి జాయింట్ మీద. సో ఇర్రెగ్యులారిటీస్ ఫామ్ అయినప్పుడు ఇది రప్చర్ అంటే రాపిడి జరుగుతూ రప్చర్ జరుగుతూ ఉంటుంది. బట్ ఈ కొలాజన్స్ తీసుకున్న తర్వాత ఇనిషియల్గా ఒకటి రెండు మూడు స్టేజెస్లో ఉన్న వాళ్ళైతే చాలా వరకు ఇది రీఫార్మ్ చేయగలుగుతుంది.
ఓకే.
ప్లస్ స్మూత్నెస్ అనేది జాయింట్లో ఏర్పడుతుంది. సో దీనివల్ల మాకు ఆర్థోపెడిక్స్ ఓపీడీలోకి వచ్చేదానికి వీళ్ళు కొలాజన్స్ యూస్ చేసినప్పుడు వాళ్ళకు వచ్చిన రిజల్ట్స్ చాలా వరకు బాగున్నాయి యాక్చువల్గా. ఒకటి. రెండోది టెండన్ ఇంజురీస్. యాక్చువల్గా ఆర్థోపెడిక్స్లో యూజువల్గా మీరు మేము ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా ఈ షోల్డర్ ప్రాబ్లమ్స్లో కానీ, లేదంటే ఎల్బో ఇంజురీస్లో కానీ, ఆర్ ఎనీ అదర్ నెక్ కానీ, బ్యాక్ ఇష్యూస్లో కానీ, ఎక్కడైనా లిగమెంట్ కానీ, టెండన్స్ కానీ ఎక్కడైనా ఇంజురీ అయితే కూడా ఈ కొలాజన్స్ అనేటివి యూస్ చేస్తుంటాం. సో ఈ కొలాజన్స్ వల్ల వీళ్ళకి రీఫార్మేషన్ అంటే చిన్న చిన్న టియర్స్ దగ్గర నుంచి, స్ప్రెయిన్స్ దగ్గర నుంచి, స్పోర్ట్స్ పీపుల్కి అంటే ఎవరైనా యాంకిల్స్ ఫుట్బాల్ ఆడేవాళ్ళు, క్రికెట్ ఆడేవాళ్ళు, టెన్నిస్ షటిల్ ఆడేవాళ్ళు, యూజువల్గా ఉమెన్ యూజువల్గా ఈవినింగ్ టైమ్స్ షటిల్ ఆడడం కానీ కానీ పట్టేసిందని అంటారు, ఇదయిందంటారు, చిన్నగా టేర్ అయిందని అంటారు, స్ప్రెయిన్ అయిందంటారు. వీళ్ళకి కూడా ఈ కొలాజన్స్ అనేటివి ఇవి పెయిన్ని తగ్గించకపోవచ్చు ఇనిషియల్గా, కానీ అక్కడ యొక్క డిస్ట్రాయ్ అయిన, అక్కడ టేర్ అయిన స్ట్రక్చర్ని రీఫార్మ్ చేయడం జరుగుతుంది, రిపేర్ చేస్తుంది.
రిపేర్ చేస్తాయి,
సో ఇది ఎప్పుడైతే రిపేర్ చేయడం జరుగుతుందో దాన్ని మళ్ళీ వాళ్ళు ఆడుకునే విధంగా, మళ్ళీ వాళ్ళు స్ట్రెచ్ చేసుకునే విధంగా బాడీ తయారవుతుంది. అండ్ నీ జాయింట్లో అయితే ఇది రీఫార్మ్ జరుగుతుంది, అంటే ఈ యొక్క కార్టిలేజ్ రీఫార్మ్ అవడం జరుగుతుంది అకార్డింగ్ టు the age. ఎంత తక్కువ ఏజ్ అయితే అంత ఎక్కువ ఫామ్ అవడం జరుగుతుంది, ఎంత ఎక్కువ ఏజ్ అయితే అక్కడ తీసుకెళ్ళే శక్తి కూడా తగ్గుతుంది, బ్లడ్ సర్క్యులేషన్లో కూడా ఫామ్ అయ్యేది కూడా అంతే స్లోగా ఫామ్ అవుతుంది.
ఎస్. అయితే డాక్టర్ గారు, ఇది సప్లిమెంట్స్ లాగా ఇస్తారా?
ఎస్ అండి, ఇది పెయిన్ కిల్లర్స్ కాదు కాబట్టి ఒక సప్లిమెంట్ లాగా ఇస్తాం. ఇప్పుడైతే పౌడర్ ఫామ్స్లో వచ్చినాయి. డైలీ మార్నింగ్ ఎంటీ స్టమక్ మీద ఒక స్కూప్ వేసుకుని తాగమంటాం యాక్చువల్గా, ఆర్ ఒక శాచెట్స్ ఇస్తాం. ఆ శాచెట్స్ రోజు మార్నింగ్ నీళ్ళలో కలుపుకొని తాగమంటాం. దీనివల్ల చాలా మందికి చాలా జాయింట్స్లో బెనిఫిట్స్ ఉంటాయి. మనం చాలా చాలా వరకు జాయింట్స్ పెయిన్స్ అంటే మోకాళ్ళ గురించి మాట్లాడతాం ఎక్కువ తిరిగే వాళ్ళు. హిప్ జాయింట్ పెయిన్స్ కానీ, లేదంటే యాంకిల్ జాయింట్ పెయిన్స్ కానీ, షోల్డర్ జాయింట్ పెయిన్స్ కానీ, మన స్పైన్ స్పైన్లో ఒక చాలా ఎక్కువ జాయింట్స్ ఉంటాయి, చాలా ఎక్కువ జాయింట్స్ ఉండే ఇది స్ట్రక్చర్ అది. అక్కడ వచ్చే జాయింట్ దీన్ని కూడా ఈ Collagen అనేది చాలా బాగా వర్క్ చేస్తుంది.
ఆల్రెడీ వచ్చిన దానికి కాకుండా రాకుండా కూడా ఈ Collagen అనేది తీసుకోవచ్చు.
సో ఇనిషియల్గా ఇంతకు ముందు రోజుల్లో అయితే as per U S F D A approvals కింద, అంటే యుఎస్లో కానీ దీంట్లో కానీ ఒక ఏజ్ దాటిన తర్వాత, అంటే ఒక ఫార్టీ దాటిన వాళ్ళు కానీ, లేదా మెనోపాజ్ స్టార్ట్ అవ్వక ముందు ఉన్న వాళ్ళు కానీ, వాళ్ళ జాయింట్లో డ్రైనెస్ పెరగటం కానీ ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని ముందే గమనించిన వాళ్ళకి ఈ కొలాజన్స్ అనేటివి సప్లిమెంట్స్ ఎప్పటి నుంచో ఆన్ the counter, అంటే యుఎస్లో ఆన్ the కౌంటర్లోనే అవైలబిలిటీస్లో ఉన్నాయి.
జనరల్గా అక్కడ ఇవ్వరు.
అవును. సో ఆన్ the counter అంటే మీరు డైరెక్ట్గా వెళ్ళి ప్రిస్క్రిప్షన్ లేనిదే కూడా టాబ్లెట్స్ తీసుకున్నట్టుగా, అట్లా ప్రిస్క్రిప్షన్ లేకపోయినా కూడా all the over the counter కింద ఆ శాచెట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది తీసుకోవడం కూడా చేసుకోవడం వల్ల అదొక supplement, it just it does repair your body కాబట్టి అది ఇవ్వడం జరుగుతుంది.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. సో ఏ ఏజ్ నుంచి స్టార్ట్ చేయొచ్చు అంటే ఒక ఫార్టీ ఇయర్స్ ఆఫ్ ఏజ్ నుంచి మనం తీసుకోవచ్చు దీన్ని. సో తీసుకుంటే కనుక ప్రతి జాయింట్ కూడా నొప్పి లేకుండా రిపేర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే జస్ట్ ఆ మాయిశ్చర్ అనేది ఉంటుంది అంతేనా?
ఆ జాయింట్లో ఆల్రెడీ డ్యామేజ్ అయిన పార్ట్స్ రిపేర్ అవుతాయి, ప్లస్ జాయింట్ స్మూత్నెస్, జాయింట్ ఎప్పుడైతే స్మూత్గా ఫామ్ అవుతుంటుందో పెయిన్స్ అనేవి తగ్గుతుంది, ఫ్రిక్షన్ లేకుండా ఉండటం వల్ల హీట్ జనరేషన్ అనేది తగ్గుతుంది.
సో ఇంజెక్షన్ ఫామ్లో అయితే ఉండదు ఇది, ఓన్లీ
కొలాజన్స్ అనేటివి కొన్ని ఏరియాస్లో ఇంజెక్షన్స్ ఫామ్స్ కూడా ఇస్తారు, బట్ అవి ఆర్థోపెడిక్స్లో అయితే తక్కువ
తక్కువ. ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. జనరల్గా మాకు ఇలాంటి ఇష్యూస్కి సంబంధించి డి విటమిన్ తీసుకోవడం తెలుసు, కాల్షియం తెలుసు, కానీ ఈ Collagen అనేది కొత్తగా వింటూ ఉన్నాము. సో ఇది అయితే పూర్తి స్థాయిలో అంటే రూట్ కాజ్ ఏంటి తెలుసుకొని దానికి రిపేర్ అవడానికి ఇది ఉపయోగపడుతుంది.
చాలా రకాల కొలాజన్స్ ఉంటాయి, దానికి తగ్గట్టుగా అంటే మనం అన్నట్టుగా హెయిర్కి తగ్గట్టుగా కొలాజన్స్ ఉంటాయి, జాయింట్కి తగ్గట్టుగా కొలాజన్స్ ఉంటాయి, టెండర్ని తగ్గట్టుగా కొలాజన్స్ ఉంటాయి, కార్టిలేజ్ ఇంప్రూవ్ చేయడానికి కొలాజన్స్, సో రకరకాల కొలాజన్స్ ఉంటాయి. దానికి తగ్గట్టుగా మనం అది ఇవ్వడం జరుగుతుంది.
ఏజ్కి తగ్గట్టుగా, వెయిట్కి తగ్గట్టుగా కూడా డోసేజ్ అడ్జస్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే, సో ఎక్కువైతే తీసుకోకూడదు. చాలామంది ఇంకా ఏదైనా ఒక ఇష్యూ చెప్తే కనుక నిజంగా డి విటమిన్ అంటే అప్పుడు కోవిడ్ టైంలో డి విటమిన్ విపరీతంగా తీసుకొని ఇబ్బందులు పడ్డ వాళ్ళని చూసాము.
మోతాదులో అవును అవును
ఏదైనా డాక్టర్ నుంచి ఒకటి ఇలాంటి Collagen కానీ ఇలాంటి వచ్చిందంటే ఖచ్చితంగా దాని వైపు చూస్తూ ఉంటారు. ప్రిస్క్రిప్షన్తోని వెళ్తే మంచిది. డాక్టర్ని సంప్రదించి ఇబ్బంది ఉన్నప్పుడు డాక్టర్ని సంప్రదించి దాన్ని అడిగి తీసుకున్నా మంచిదే. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. ఏదైనా మిస్యూజ్ చేయకుండా ఉండాలని కోరుకుందాం.
ఎస్.
ధన్యవాదాలండి.